తెలంగాణ ప్రభుత్వం చేపట్టిన ప్రతిష్టాత్మకమైన రైతు రుణమాఫీ కార్యక్రమం నేపథ్యంలో ఇదే అదనుగా చూసుకొని కొంతమంది సైబర్ నేరస్తులు వివిధ బ్యాంకుల లోగోలతో వాట్సాప్ ప్రొఫైల్ పిక్స్ పెట్టి రైతు రుణమాఫీ అంటూ ఏపీకే ఫైల్స్ లాంటి లింకులను పంపుతున్నారని జిల్లా ఎస్పీ శరత్ చంద్ర పవార్ తెలిపారు. రైతు రుణమాఫీ అంటూ ఫోన్ కాల్ చేసి ఓటీపీలు అడిగి కూడా రైతులు అకౌంట్లో ఉన్న డబ్బులు ఖాళీ చేస్తున్నారని అందరూ జాగ్రత్తగా ఉండాలని సూచించారు. రైతు రుణమాఫీ నేపథ్యంలో సైబర్ నేరగాళ్లు కొత్త ఎత్తుగడలు వేస్తూ మోసం చేస్తున్నారని, ఇలాంటి వాటిని నమ్మి మోసపోవద్దని, ఎలాంటి వ్యక్తిగత సమాచారాన్ని అనుమానితులకు తెలపకూడదని అన్నారు. ఏవైనా అనుమానాస్పద లింకులు వస్తే సమాచారం కోసం సంబంధిత బ్యాంకు వారిని సంప్రదించి తెలుసుకోవాలని జిల్లా ఎస్పీ సూచించారు. ఎవరైనా సైబర్ నేరగాళ్ల చేతిలో మోసపోతే వెంటనే హెల్ప్ లైన్ నెంబర్ 1930కి కాల్ చేయడం లేదా www.cybercrime.gov.inలో రిపోర్ట్ చేయడం లేదా సంబంధిత పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేయాలని సూచించారు.